నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ కలిగినటువంటి ఒక వెంచర్లో రీసేల్ ప్లాట్లు మనకు వచ్చినాయి. ఇక్కడ మనకి నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి దగ్గరలో డీమార్ట్కి పక్కన ఉన్నటువంటి ఈ యొక్క సైట్లు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర కండ్రిక ఏరియా అండి. ఇక్కడ కండ్రిక, నున్న, అలాగే రామవరప్పాడు, పాతపాడు ఈ ఏరియాలో ఉన్నటువంటి మనకి నున్న విజయవాడ హైవే రోడ్డుకు ఆనుకున్నటువంటి డీమార్ట్కి బ్యాక్ సైడ్ వచ్చినట్ట ఈ యొక్క venture C R D A approval layout venture అండి. ఇది మనకి ఈస్ట్ ఫేస్తోను వెస్ట్ ఫేస్తోను మనకు ప్లాట్లు అక్కడ రెడీగా మనకు సేల్కు ఉన్నాయి. ఈ రీసేల్ ప్లాట్లు అండి ఇవి. ఇవి పాత వెంచర్లో ఉన్నటువంటి రీసేల్ ప్లాట్లు. ఇక్కడ మనకి ఉడా అప్రూవల్ కలిగినటువంటి ఈ ప్లాట్లు నలభై అడుగుల రోడ్డుతోటి మనకి చుట్టూ నలభై అడుగుల రోడ్డుతోటి ఉన్నటువంటి ఈ యొక్క sites east face west face ఉన్నాయండి. ఇక్కడ మనకి రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, అలాగే నూట యాభై గజాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ మనకి తారు రోడ్లు వేసినటువంటి ఈ నలభై అడుగుల రోడ్డుతోటి పక్కనే శ్రీ సిటీ వెంచరు, అలాగే దీనికి దగ్గరలోనే ఇన్నర్ రింగ్ రోడ్డు మనకి N H five inner ring road దగ్గరలో ఉన్నాయండి. ఇక్కడ మనకి విజయవాడ నూజివీడు హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో ఈ ప్లాట్లు మనకి సేల్కు ఉన్నాయి. ఇక్కడ మనకి రెడీగా సేల్కి వచ్చినటువంటి ఈ ప్లాట్లు నలభై అడుగుల రోడ్డుతో ఈస్ట్ ఫేసు అలాగే వెస్ట్ ఫేస్ తోటి ఉన్నాయండి. ఇక్కడ రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు, అలాగే మూడు వందల గజాలు సైట్లు ఉన్నాయండి మనకి అవైలబుల్గా. ఇది మనకి ఇరవై ఐదు వేల రూపాయలుగా గజం చెప్తున్నారండి. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక్కడ దీనికి దగ్గరలోనే మనకి శ్రీ సిటీ వెంచర్ నడుస్తుందండి. అలాగే దీనికి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ తోటి మనకి ఎన్ఆర్ రింగ్ రోడ్డు, మనకి N H five inner ring road కూడా దగ్గరలో ఉందండి. ఇది కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకే వస్తుందండి. ఇక్కడ డీమార్ట్ బ్యాక్ సైడ్ అండి ఈ వెంచరు. ఈ వెంచర్లో సిఏ ఉడా అప్రూవల్ కలిగినటువంటి రీసేల్ ప్లాట్లు మనకి సేల్కి వచ్చినాయి. ఈ యొక్క రీసేల్ ప్లాట్లను తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. Thank you అండి, thank you very much అండి. ఇక్కడ రామవరపాడుకి కూడా దగ్గరగా ఉంటుంది. రామవరప్పాడు భవానీపురం వెళ్ళే బైపాస్ రోడ్డు, రింగ్ రోడ్డు కూడా దానికి దగ్గరగా ఉంటుందండి. మ్యాంగో మార్కెట్ మ్యాంగో మార్కెట్ కూడా దీనికి.